అంటే మేము లేనప్పుడు వేదవల్లికి సాయంగా అందరికీ అన్నాలు పెట్టి
శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం వైష్ణవ ఖండం 4వ భాగం
ఇచ్చేవారు. నేను పట్టుకోను.
3/2/24. ద్వైత సిద్ధాంతానికి తాత్పర్యమేమి? ఎస్సెన్స్ అంటానే.
నాయన.
శ్రీమధ్వ ప్రాహు విష్ణు పరతమ అఖిలమ అమ్లాయ వేద్యం చ విశ్వం సత్యం భేదం చ హరిచరణ తారతమ్యం చ తేషాం మోక్షం విష్ణుం అంఘ్రిలాభం తదనుభజయం తస్య హేతుం ప్రమాణ ప్రత్యక్షాదిత్రయ చేచ్యుపదితహతి హరి కృష్ణ చైతన్య చంద్ర. విష్ణువే పరమతత్వం, దాని ఎసెన్స్ చెప్తున్నారు. విష్ణువు సకల వేదాల చేత తెలియబడతాడు. భేద రూపాలైన జగత్తు మొదలైనవన్నీ సత్యం. జీవులు హరిచరణాన్ని అనుసరించి ఉంటారు. జీవులలో పరస్పర తారతమ్యం ఉంది. విష్ణుపాద లబ్ధమే మోక్షం. దానికోసం నిర్మల భక్తే సాధనం. ప్రత్యక్షానుమాన శబ్దాలు మూడు ప్రమాణాలు అని మధ్వాచార్యుడు చెప్పారు. అదేవిధంగా హరి అయిన కృష్ణ చైతన్య చంద్రుడు కూడా చెప్పారు. ఈ కృష్ణ చైతన్య చంద్రుడి శ్లోకరాజం మధ్వమత ముఖ్య విషయాలను చక్కగా క్రోడీకరించింది. ఉపోద్ఘాతంలో పూర్వం మనం చూసినటువంటి రీతి మధ్వాచార్య సిద్ధాంతంలో బ్రహ్మపదం విష్ణువు అన్వయింపబడి చాలా వరకు పూర్వ శబ్దాలన్నీ లోపించి ఉత్తర శబ్దం ప్రాధాన్యమై ఒప్పిందని చెప్తాం. తన ద్వైత సిద్ధాంత నిర్ణయానికి ప్రమాణాలుగా ఋగ్యజుస్సామ అధర్వణశ్చ భారతం పంచరాత్రకం మూల రామాయణ సూత్ర భాష్యంలో ముందవి ఉన్నాయని ఆచార్యుడు వచించుకొని ఉన్నారు. ప్రజానీకానికి అందుబాటులో ఉన్న భారత రామాయణాలను విశిష్టాద్వైత ప్రచారాంచేత సంఘంలో వ్యాప్తమై ఉన్న పాంచరాత్ర ఆగమం ఈ ఆచార్యుడు ప్రమాణంగానే తీసుకొని ప్రజా ఆదరణాన్ని చూరగొనటానికి ప్రయత్నించినట్లు కనపడు. ఈ విధంగా మధ్వాచార్యుడు ప్రస్థానత్రయం మీద కంటే పురాణాల మీద ఆధారపడ్డాడు ఎక్కువగా. కనుక పై ఉదహరించిన శ్లోక
ఎందుకు వచ్చింది? అప్పుడు ఎవరో అనుకున్నాడు కావచ్చు.
విషయాలను ఎలా ఆనందతీర్థుడు ప్రతిపాదించాడో కొద్దిగా చూద్దామంట. బ్రహ్మము విష్ణు, బ్రహ్మ శబ్దశ్చ విష్ణువాదేవ, బ్రహ్మ శబ్దము విష్ణువే అవుతుంది అని వాళ్ళు చెప్తారు. అని బ్రహ్మ శబ్దానికి అన్వయించి విష్ణురేవహి తత్వ ఉచ్యతే, అలా విష్ణువే తెలియబడిందని చెప్పి విష్ణువే వేదే రామాయణే చైవ పురాణే భారతే తథా అధావంచే చ మధ్యే చ విష్ణు సర్వత్ర గీయతే. వేదాలలో, రామాయణంలో, పురాణాలలో, అలాగే భారతంలో కూడా ఆది మధ్యాంతాలలో విష్ణువే సర్వత్రా కీర్తింపబడుతున్నాడని హరివంశ వాక్యాన్ని సూచించారు. బ్రహ్మశబ్దానికి విష్ణు పదమే అన్వయం అవుతుందని మధ్వాచార్యుడు భావించి అదే నిరూపించారు. జన్మాద్యశ్చ యతః అనే వేదాంత సూత్రార్థాన్ని విధంగా విష్ణువుకే అన్వయింపబడి సృష్టి స్థితి సంహార నియమ జ్ఞానాజ్ఞాన బంధమోక్షాయత, ఎవడి వలన సృష్టి స్థితి లయాలు, జ్ఞాన అజ్ఞానాలు, బంధమోక్షాలు జరుగుతాయో అతడే హరి అని చెప్పారు. బ్రహ్మేతి
ఉంటే కళ్ళు మూసుకు పడుకుంటాం.
పరమాత్మేతి భగవానితి శబ్దతే వాసుదేవాత్మకం బ్రహ్మ. బ్రహ్మమనగా పరమాత్మ అని, భగవంతుడని అర్థం. వాసుదేవుడే బ్రహ్మం అని బ్రహ్మశబ్దం విష్ణువుకే శ్రీకృష్ణుణ్ణి కూడా అన్వయించారు, కాక శ్రీకృష్ణుడికి కూడా. ఈ విధంగా బ్రహ్మం సర్వసగుణ స్వరూపంగా చెప్పబడి సృష్టి కార్యం విష్ణువు కాని సంహార కార్యం రుద్రుని కదా అని సంశయించి సర్వ జగతికి సంహారకుడు విష్ణువే అని, రుద్రుడు నిమిత్తమాత్రుడని కూడా చెప్పారు. కనుక శాస్త్రాలలో రుద్రుడు గోచరిస్తే అతడు విష్ణువుకి అధీనుడు అన్నట్లుగా భావించి చెప్పారు.
అలాంటి సర్వాధికారైన సర్వశక్తుడైనటువంటి మహావిష్ణువు తన స్వరూపాత్మకమైన మాయాశక్తి చేత సర్వకార్య నిర్వాహకం కావించటం మాయామయం విష్ణు, విష్ణువు మాయామయుడైన కనుక తానే జగత్కర్త అని, మాయ తన మాయావయవనం అజ్ఞానం అని నిఘంటు తాత్పర్యమని, అందుచేత ఈ జ్ఞానశక్తి ఉన్నవాడు విష్ణువు అవుతాడు అని మధ్వరుల యొక్క భాష్యం. జీవుడిలో ప్రాణాదులు ప్రవేశించి సర్వకార్యాలను ఎలా చేయిస్తాయో అలాగే ప్రకృతం పురుషంచైవ పదిష్యతి పురుషోత్తమ తత్ప్రవిశ్యతి పురుషోత్తమ. ప్రకృతిలో పురుషోత్తముడు ప్రవేశించి సృష్టి కార్యాన్ని జరుపుతాడు. శ్రీహరి వలన అవ్యక్తం, అవ్యక్తం నుండి మహతత్వం, దాని నుండి విజ్ఞానం, విజ్ఞానం నుండి మనస్సు, దాని నుండి ఆకాశం మొదలైన సృష్టి అంతా పుట్టింది. అలా విష్ణువు సృష్టికర్త అయిన పరబ్రహ్మం జగత్తుకు నిమిత్త మాత్రం అవుతాడు కానీ ఉపాదాన కారణం మాత్రం కాదు. కనుక హరి ఈ విధంగా అపార సృష్టిని చేస్తున్నారు. ఇందులో అతని సంబంధం లేకుండా యథా లోకే మత్తస్య సుబోద్రేకాదేవ నృత్తగానాది నీలానతు ప్రయోజనాపేక్షయ ఏవమేవేశ్వరస్య మేన ఈశ్వరస్య నారాయణ సంహితాయాంచ సృష్ట్యాదికం హరిర్నైవ ప్రయోజనమపేక్షతు. ఉన్మత్తుడు లోకంలో చేసే నృత్య గీతాది క్రియలు కేవలం లీలలుగా మాత్రం ఉండి స్వప్రయోజనం ఎలా ఉండబోదో ఉండుదో అలాగే పరమేశ్వరుడు కేవలం ప్రయోజన అపేక్ష లేకయే సృష్టిని చేస్తాడు. నారాయణ భాసావా సర్వం విభాతి. నారాయణుడు ప్రకాశించగా సర్వం ప్రకాశిస్తుంది. అంటే సూర్యచంద్రాదులు అతని ప్రకాశం వల్ల మాత్రమే ప్రకాశింపగలుగుతారు.
అతడు అనంతుడై సా పాదత్రయంలో ద్యులోక వైకుంఠాదులు కూడా కలిగి అతని విరాట్ దేహంలో స్వల్ప భాగంలో ఈ బ్రహ్మాండాన్ని ఉండేట్టు చేశారు. మళ్ళా ఈ హరి సర్వకాల సర్వదేశాలలో అవ్యక్త రూపుడై ఉన్న స్వేచ్ఛానుసారంగా స్థూల రూపాలను పొందుతూ ఉంటాడు. అయినా అతనికి ఎలాంటి జననాది వికారాలు ఉండవు. అలాంటివి అవతారాలుగా చెప్పబడ్డాయి. శ్రీరామకృష్ణ మొదలైన అవతారాలు అలా వచ్చాయి అని అవి లయకాలంలో మళ్ళా మూలమైన శ్రీ మహావిష్ణువులోనే లయిస్తాయి. అయినా ఈ అవతారాల కార్యంలో అతనికి ఎలాంటి సంబంధం ఉండదు. అతడే అలాగే అతడు నిరవయవుడై ఉండిన జీవునిలో అంతర్యామిగా ఉండి అతడి చేత కార్యాలు, జీవుడి చేత కార్యాలు చేయిస్తాడు. అది పరమేశ్వరుడి విచిత్ర శక్తి మూలం ప్రకారం జరుగుతుంది. ఇక జీవులు పరిమాణం కలవాళ్ళై ఈశ్వరుడికి నిత్యంగా భిన్నులై ఉంటారు. జీవేశ్వర విభేదం పారమార్థికంగా ఉంది. అతడు పరమాత్మ యొక్క ప్రతిబింబం అవటం చేత జీవుడికి నాశనం లేదు కనుక అతడు కూడా నిత్యుడే. పరమాత్మ వలన జనించిన జీవుడు నిత్యుడే అవుతాడు. అందుచేత జీవేశ్వర భేదం భ్రాంతి కాదు. అలాగే జీవుల వలనని అవతార పురుషులు కూడా ఈశ్వర ప్రతిబింబములైన వ్యత్యాసం కలదు. ఈ జీవులలో నిరంశ జీవులని, స అంశజీవులని, అంశలున్న జీవులు పరమాత్మ అంశలున్న జీవులు, పరమాత్మ అంశలేని అని రెండు రకాలు. అందులో నిరంశ జీవులు మనుష్యాది జీవరాశులు, దేవగంధర్వాదులు స అంశజీవులు, మత్స్యావతారాదులు ప్రతిబింబాలు కాక సాంశాలే అవుతాయి. జీవులకు సమ్యక్ శక్తి అభావం కాని అవతారాలకు అలాంటి శక్తి కల. జీవులు భిన్నాంశులై ఉండగా అవతారాలు స్వ అంశాలవుతాయి. కానీ శ్రీకృష్ణుడు మాత్రం అంశ కాక సాక్షాత్తు భగవంతుడే అని మధ్వమత సిద్ధాంతం. అందుచేత జీవులు ప్రళయాగ్నికి మినుగురు పురుగులకు గల తేడాలాగా తారతమ్యాన్ని ఈశ్వరుడితో కలిగి సర్వజ్ఞో అల్పజ్ఞతాభేదాత్ సర్వశక్త్యల్పశక్తితః స్వాతంత్ర్య పారతంత్రాభ్యాం ఉసుభోగే ఏకజీవయో. సర్వజ్ఞత్వ అల్పజ్ఞత్వాలను సర్వశక్తిత్వ అత్యల్పశక్తిత్వాలను కలిగి ఈశ్వర జీవులు స్వాతంత్ర పరతంత్రాలలో ఉంటారు. అందుచేత జీవుడు అస్వతంత్ర పరమేశ్వర ప్రేరణం వల్ల ప్రవర్తిస్తూ ఉంటాడు. మనుష్యుడి చేతిలో ఉన్న కర్ర విగ్రహంలాగా జీవుడు పరమేశ్వర అధీనుడు. అలాగే జీవుడికి భగవదధీన కర్తృత్వం మాత్రం కలిగి ప్రపంచంలో వ్యవహరిస్తారు. ఆ భగవదధీన కర్తృత్వం కూడా అతని పూర్వకర్మ అనుసారం ఏర్పడుతుంది. అందుచేత పరమాత్మ యొక్క సమత్వ దృష్టికి లోపం వాటిల్లదు అన్నారు. అలాగే జీవుడు ప్రతిబింబం అవటం చేత స్వాభావికంగా ఆనంద విజ్ఞానాల బలతేజాలు కలిగి ఉన్న పరమాత్మ అనుగ్రహం చేత మాత్రమే అవి వికసిస్తాయి. అవి కూడా ఉత్తమ మధ్యమ అధమ తారతమ్యాలను అనుసరించి జీవులలో పరస్పర విభేదాలకు కారణం. ఈ విధంగా జీవేశ్వరుడు సర్వ విధాల భిన్నులై పరమేశ్వరుడికి భిన్నులై తేడాగా కనబడు. అలాగే వీళ్ళిద్దరూ అత్యంత భిన్నులై ఉండటం చేత వీళ్ళకి పారమార్థిక విభిన్నత్వం కలదని ద్వైత సిద్ధాంతం. అలాగే ఈ జీవులు కూడా బురదలో ఉండే బంధన దశలో వాగా ముక్త దశలో కూడా అన్యత్వం కలిగి సదా భిన్నులుగానే ఉంటారు అని ఈ మత విశ్వాసం. సాధన ఎలా?
ఇలా ఉన్న జీవుడు సాధనా తత్పర బుద్ధి తపో గరిమా సాధిస్తే అతడు ముక్తి పొందే అవకాశం ఉంది. మధ్వ సిద్ధాంతాన్ని అనుసరించి అపరోక్ష జ్ఞాన భక్తులు రెండు సాధనకి మూలాంగాలు. కానీ అవి సిద్ధించటానికి జ్ఞాన ప్రతిబంధకాలు, సంశయ విపరీత జ్ఞానాలు తొలగటానికి శ్రవణ మననాలు ఉపయుక్త. అయితే ధ్యానమే భగవద్ దర్శనానికి ముఖ్య సాధనంగా గ్రహించాలి. శమదమాది సాధన సంపత్తి, శ్రీ విష్ణువును గూర్చిన శ్రవణ మరణాదులు భక్తి సాధకానికి పరమ ఉపయోగాలు అనే విష్ణు కృప ప్రసాద అవసరం. కానీ ముక్తికి కర్మ పరంపరా సాధనం అవుతుంటే జ్ఞానం ముఖ్య సాధనమవుతుంది. కర్మను అనుసరించడమే జ్ఞానానికి ఉపలబ్ధి. ఈ విధంగా కర్మ జ్ఞానానికి సహకారి సాధనాలవుతున్నాయి. కర్మ జ్ఞానాలను ప్రతిపాదించిన జైమిని వ్యాసులు శిష్య గురు సంబంధాలలో ఉన్న వారి సిద్ధాంతాల పరస్పర వైరుధ్యాలు ఎలా ఉంటాయి? ఇక్కడ జ్ఞానం అంటే శ్రీహరితత్వ జ్ఞానం అని వాళ్ళు అంటారు. అంటే ద్వైత సిద్ధాంతం యొక్క పంచవిభేద జ్ఞానం. ఇందులకు శాస్త్ర అధ్యయనం ఆ జ్ఞానానికి అతి అవసరం. అందుచేతనే వేదాధ్యయన పరులకే కాక అపరోక్ష అనుభూతి అధికారంగా మధ్వాచార్య నిర్ణయం. ఈ విధంగా ఉపనిషత్ సూత్ర గీత అనబడే ప్రస్థానత్రయాలలో కూలంకష జ్ఞానం బ్రహ్మతత్వ నిర్ణయం చేసి బ్రహ్మ వ్యాఖ్యానానికి ప్రయోజనకారి అయి పరమాత్ముని గుణపూర్ణ ధ్యానాన్ని చేస్తూ ప్రయోజనకారి గుణపూర్ణ ధ్యానంగా చేస్తుంటారు, ధ్యానాన్ని కలగజేస్తారు. కనుక అలాంటి ధ్యాన నిమగ్నత పరమేశ్వర అనుగ్రహంకి కారణము. ఆ ఈశ్వర కృపయే ముక్తి కారణం. కనుక ఆత్మను పరమాత్మ భావంతో ధ్యానించాలి అని ఇందులో స్పష్టం. ఆత్మజ్ఞానం పొందని వాడు భగవంతుని తమ యజమాని అనే దృష్టితో భావించి ధ్యానించాలి అని చెబుతారు.
మళ్ళా ఈ ఉపాసనా విధానం రెండు రకాలు. శాస్త్రాభ్యాస స్వరూపిణి అని, ధ్యానం అని, ధ్యాన రూపమని గ్రాహ్యం. పూర్వంలో ఛందం శాస్త్రా అభ్యాసం ధ్యానానికి పూర్వమై ఉపకరిస్తుంది. ధ్యానంలో ధారణాధికం అంతర్గతం. ఈ భక్తి సాధారణి పరమ స్వరూప పద్ధతుల మళ్ళా మూడు రకాలు. శాస్త్ర అధ్యయనానికి పూర్వం సాధారణ భక్తి ఉంటుంది. జ్ఞానం తరువాత పరమ భక్తి వస్తుంది. స్వరూప భక్తి మూడవది అవుతుంది. అధికానందం అనుభవిస్తుంది. దాని చేత సాధ్య భక్తి కూడా నైజ సుఖానుభూతి కలది అవుతుంది. మధ్వాచార్యులు మన మహాభారత తాత్పర్య నిర్ణయాల్లో భక్తిని గురించి ఈ విధంగా చెప్పారు. మహాత్మ జ్ఞానపూర్వస్తు సుదృఢ సర్వకుతోధిక స్నేహో భక్తి రీతి ప్రోక్తస్థయో ముక్తిర్న చాన్యథ. పరమాత్మను సర్వ ఇతరాల కంటే అత్యధికంగా భావించి గ్రహించి ప్రేమించటమే భక్తి. అలాంటి భక్తి మూలంలో మాత్రమే ముక్తి కానీ ఇతరాల కానీ కాదు. భక్తిర్మో మోక్షాయ కేవలా ముక్తానామపి భక్తి నిత్యానంద స్వరూపిణి. భక్తే మోక్షం, ముక్తులకు కూడా భక్తియే నిత్య ఆనంద స్వరూపం అని మధ్వాచార్య ఉవాచ. శ్రీహరి జ్ఞాన సమయంలో అతని దుష్ట శిక్షణాది లక్షణాలు ధ్యానింపకుండా శిష్టరక్షణాది గుణాలు ధ్యానించాలి. సర్వ విద్యలు పరమాత్ముడి నామాలే కనుక అతని సమస్త కళ్యాణ గుణ పరిపూర్ణుడిగా ధ్యానించాలి. హృదయంలో ప్రతిమాదులలో అంటే విగ్రహాలు అధిష్టానమైన శ్రీహరిలో ధ్యానం ఉంచాలి. దీనినే అంతర్గత భగవత్ రూప ఉపాసన, బహిర్గత భగవద్ రూప ఉపాసనం, అంతర్బహి సర్వగత భగవద్ రూప ఉపాసనం అంటారు. ఈ విధంగా పరమాత్ముని నియమబద్ధంగా ధ్యానించటం వల్ల, తత్వస్వరూపాన్ని యోచించటం వల్ల సాధన పూర్తి అయి రోడ కూడా సాధకుడికి పరమాత్మ ఛాయ జాయమాన కటాక్షంలో కాక అన్య సాధనలో ఎక్కడా కనపడు. అలాగే ఇందుకోసం సద్గురూపదేశం అవసరం. ఒక గురుడు వద్ద సాధన ఉపదేశమైన తరువాత అధికత సామర్థ్య సంపన్నుడైన గురువు లభిస్తే అతన్ని ఆశ్రయించవచ్చు. అంటే అంతకంటే గొప్ప గురువు లభిస్తే ఈయన వదిలిపెట్టి ఆ పెద్ద గురువు దగ్గరికి వెళ్ళొచ్చు, దానికి ఏం తప్పు లేదన్నాడు ఆయన కూడా. అలా అయినా దేవతలలో శ్రేష్ఠుడు సర్వవ్యాపి అయిన వాయుదేవుడి అనుగ్రహం లేనిది ఏది కూడా సాధ్యంగా. అందుచేత ఈ మధ్వ సిద్ధాంతంలో వాయుదేవుడికి అతని పుత్రుడైన ఆంజనేయుడికి గురువు కంటే ఉన్నత స్థానం ఏర్పరిచి వారి కృపాసిద్ధికై సాధనం చేస్తాను. జ్ఞానులు పై విధంగా భక్తిలో నిష్ణాతులై భగవద్ దర్శన మహాభాగ్యాన్ని పొందిన వాళ్లే జ్ఞానులు, వాళ్లే సిద్ధులు. వీళ్ళకి ఫలోన్ముఖమైన ప్రారబ్ధ కర్మ కాక అన్య కర్మలన్నీ నశిస్తాయి. వాళ్ళు కర్మల చేయటంలో కాని మానటంలో కాని స్వతంత్రులు. మానటం చేత వాళ్ళకి ఎలాంటి ప్రత్యయవాయం లేదు. కొందరు బ్రహ్మజ్ఞానులు గృహస్థాశ్రమాలు కూడా వదిలేసి తురీయాశ్రమాన్ని స్వీకరించారు కదా. అందుచేత వారికి కర్మ నియమం కారణం కనపడదు. కనుక కర్మను అతడు ఆచరించిన అది లీలామాత్రమై ఉంటుందట. స్వాధ్యాయన అనంతరం సామగాన విధి లేకపోయినా చేయబడుతున్నట్టుగా జ్ఞానులను ఉపాసన చేస్తూనే ఉంటారు. శ్రీహరిని తమ స్వామిగా ఉపాసించటమే ఉచితం. తానే శ్రీహరి అని ధ్యానం చెయ్యకూడదు. నేనే శ్రీహరి అనే ఉండకూడదు అన్నమాట. ఆయన నా స్వామి, నేను బంటు, అలా ఉండదు. భక్తి పరమాత్మలో ధ్యాన నిష్ట చే జీవుడి యందు అంతర్గతమై స్వాభావికమై ఉన్న శాశ్వత ఆనందాన్ని జీవుడు పొందుతాడు. ఇంతదాకా ఆ ఆనందం అజ్ఞాన ఆవరణ చేత కప్పి ఆవృతమై అనుభూతం కాకుండా ఆ తర్వాత పరమాత్ముని ముఖాముఖి దర్శనంతో వంట చేతే ఆ పరమాత్మని యొక్క అనుగ్రహం ఆ ముక్తుడికి లభిస్తుంది. సంసార ఉత్పత్తికి అంటే జన్మ కారణమైన అజ్ఞాన బీజాలు అంతటితో సర్వనాశనం చెందుతాయి. అతడు కూడా జీవుడు పరమాత్మతో ఐక్యం పొందక అన్యంగా ప్రత్యేకంగా ఉంటారు. జీవేశ్వర విభేదం పారమార్థికం కదా. అంతేకాక ముక్తులలో కూడా వారి ఆనంద అనుభూతిలో వ్యత్యాసము. ఉత్తమ భక్తులకు ఆనందం అధికం. చతుర్ముఖ బ్రహ్మ యొక్క అనుభవం సర్వాధికం కనుక అతడు శతానంద అని చెప్పబడ్డాడు. మనుష్యుల కంటే గంధర్వులకు, వాళ్ళకంటే ఋషులకు, వాళ్ళకంటే దేవతలు, దేవతల కంటే రుద్రుడికి, రుద్రుడి కంటే బ్రహ్మకు ఆనంద అనుభూతి ఎక్కువ. అయినా వారిలో అసూయ ద్వేషాల భావం, వారందరూ పరస్పర ఉపయుక్త వ్యవహారాలలో ఉంటారు. సాధనం చేత భగవద్ దర్శన ప్రాప్తి పొందిన వాళ్ళంతా ముక్తి పొందుతారు. ముక్తులు కూడా వారికి ఉచిత ఉపాసనం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఉపాదాన విధానం స్వాభావికంగా ఉంటుంది. భగవద్ దర్శనం పొందిన ఉపాసకులు ముక్తి పొంది మొదట సత్యలోకానికి వెళ్ళి ఆ తర్వాత బ్రహ్మ ప్రళయకాలం అతనితో శ్రీహరి సాన్నిధ్యానికి చేరి శ్రీహరితో ఐక్యం కాక విడిగా ఉంటా, విభాగం లేని భోగాలను అనుభవిస్తా. వాళ్ళకి ఈ స్థూల శరీరాలే కాక ప్రత్యేక శరీర ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళు ప్రత్యేకమైన స్వతంత్రమైన కోర్కెలు లేక అవిభాగ సంకల్పులై భగవదధీనులై భోగాలను అనుభవిస్తూ ఉంటారని మధ్వాచార్యుడి సిద్ధాంతం. వీరికి సర్వజ్ఞత్వ, సర్వశక్తిత్వ, సర్వవ్యాపకత్వాది ఈశ్వర లక్షణాలు అన్నీ ప్రాప్తించవు, ఏవి ప్రాప్తించవు. వాళ్ళు సృష్ట్యాది కార్యాలు నిర్వహించటానికి దమ్ము లేదు. ఈ విధంగా మధ్వాచార్యులు జీవ ఈశ్వర జగదీశ్వర ప్రకృతి ప్రకృతి జీవ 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 జగత్తుల నిత్య విభిన్నత్వాన్ని ప్రకటించి స్థూల దృష్టికి కనపడే ఈ భేదాలు మిథ్యాలే అయిని చెప్పి వాటిని పారమార్థిక స్థానాన్ని కూడా ఇచ్చి బద్ధ దశలో మాత్రమే, మోక్ష దశలో కూడా ఈ భిన్నత్వం దాకా తీసుకెళ్ళి అక్కడ కూడా భేదం ఉంది ఆయనకి మనకి. అందుచేత ముముక్షువుకు తాత్విక విషయ సంశయాలు దూరమై నిర్గుణ బ్రహ్మస్థానమైన గుణపూర్ణుడైన శ్రీహరి సర్వాకర్షణమూర్తి అయి వెలుగొందటమే భక్తి ఉపాసనం గమ్యం సుస్థిరమై ప్రత్యక్షమై ఉంది. అందుచేత ముముక్షువులకు అధికతరంగా సర్వ ఉపయుక్త సాధనా విధానాన్ని బోధించాడు అంటాం చెప్పాలి. తాత్విక కాఠిన్యాన్ని ఆచార్యుడు మృదువు చేసి సాధకుడు అసాధారణంగా మేలు చేశాడని అని చెప్పాలి. అలాగే సాధక బాధకాలు గమనించి వాళ్ళ ఆధ్యాత్మిక అభివృద్ధికై తపించి సుగమ విధానంలో వాళ్ళకి వాళ్ళ విధానం వాళ్ళకి ద్వైతులకు ప్రసాదించి ఆనంద తీర్థ నామక మధ్వాచార్య వర్యుడు చేసినటువంటి అమానంద తీర్థ మధ్వాచార్యులకి సర్వదా మనం కృతజ్ఞులం అంటున్నాం. రేపు భేదాభేద సిద్ధాంతం చెప్పిన నింబార్కర్ పండితుడు దాని గురించి మనం తెలుసుకుందాం. స్వస్తి.